మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నల్లబెల్లి మండలం గుండ్లపహాడ్ గ్రామశివాలయంలో నిర్వహించిన శివరాత్రి వేడుకల్లో నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాలయంలో అభిషేకం, అర్చనలు నిర్వహించి భక్తులతో కలిసి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం ఆధ్యాత్మికతకు ప్రతీక అని అన్నారు. నర్సంపేట నియోజకవర్గ ప్రజలందరూ శాంతి, సుఖసంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ పాలన దినదిన అభివృద్ధిరస్తు.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
విశ్వదోహృత.
విశ్వదోహృత.